ఇన్సూరెన్స్ ఉందా అట్నారా? లేదా అట్నా? ఇక్కడ దెబ్బ తాకింది కొంచెం. ఈ బండికి ఈ ప్లేస్లో రస్టింగ్ వచ్చింది సార్, చూసుకోర్రి. ఇది బండిలో ఉన్న మైనస్. ఇదంతా ఓకే ఉంది. ఇక్కడ ఒకటే కాడ రస్టింగ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. Manual transmission, door original. Left side second door దగ్గర చిన్న డెంట్ ఉంది, మీకు చూపెట్టిన. Dickey door original, dickey glass 2013 original. లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇక్కడ సార్ వాళ్ళు వెనకాల బంపర్ పెట్టుకున్నట్టున్నారు. ఇది ఓల్ దాంది. ఇది కెమెరా ఉంది, సెన్సార్లు ఉన్నాయి. RXZ. బండికి నార్మల్ ఏసీ ఉంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్ది. 1,06,311 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. బానట్లు అవుట్స్ ఎంత? ముంగ టైర్లు 70% ఉన్నాయి, వెనకాల టైర్లు 50% ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్ ఇక్కడ. ఫ్రంట్ పోర్షన్ ఒరిజినల్ ఉంది. Left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. Right side chassis okay, left side chassis okay. Engine oil ఎక్కడ లీకేజ్ లేదు, ఇంజన్ ఓపెన్ కాలేదు. ఇది లోపల ABS brake కూడా ఉంది. దార్ ఓకేనా?
ఓకే.
కనబడతలేదా?
మంచిగా ఉంది.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 19th April 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. AP 28 Rangareddy జిల్లా రిజిస్ట్రేషన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2013 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2013 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2028 ఐదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న ఇన్సూరెన్స్ అయిపోయింది రెండో నెలల, సార్ ఇన్సూరెన్స్ కట్టలే. ముంగట రెండు టైర్లు 70% ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు 50% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్ పిల్లర్ దగ్గర లైట్గా రస్టింగ్ వచ్చింది, అది నేను మీకు వీడియోలో కూడా చూపెట్టిన. కస్టమర్ ధర 4,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2013 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2028 ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. 1,06,000 కిలోమీటర్ తిరిగింది. 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఉంటుంది. 110 PS అంటాం మనం. మా Renault Duster RXZ top end model, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. Sony company music system, Bluetooth connection ఉంది. కస్టమర్ ధర 4,20,000, బార్గెనింగ్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్ పిల్లర్ దగ్గర చిన్నగా రస్టింగ్ ఉంది. ఇవి రెండు బండ్ల మైనస్లు, మిగతా అంతా ఓకే. తెలంగాణ లోకల్ది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే కస్టమర్ సీసీ పేపర్ తీసిస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసికి 10,000 అయితే 1 మంత్ టైం పడుతుంది, ఆగాలే. మనం ఎన్ఓసి తీసి మీకు ఇస్తాం. ఇచ్చేదాకా మా జిమ్మదారు ఉంటుంది. పేపర్లు ఇవ్వకపోతే బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మీ డబ్బులు మీరు తీసుకపోవచ్చు. ఏదున్నా జిమ్మదారు తీసుకునే పని చేస్తాం సార్, టైంపాస్ పనులు చేస్తలేము. చాలామంది దూరం దూరంకి వెళ్ళి నా దగ్గర దాకా వస్తుర్రు. మీ అందరికీ ఎండాకాలం ఎండలు చూసుకుంటా కూడా ఇంత దూరం వస్తుర్రు, thank you అండి. కాకపోతే డే టైంలో పట్టపగలు మాత్రం రాకుర్రి, మేమేమో ఇక్కడనే ఉంటాం, ఈడుండి బండ్లు చూపెడతాం, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుడు అవుతుందని చెప్తున్నా. ఈవినింగ్ టైంలో రారి, లేదంటే మార్నింగ్ 10-11 లోపు రండి, బండ్లు చూసుకోర్రి. బండ్లు ట్రయల్ పోవాలంటే కూడా ఈ ఎండకు ఆ బండ్లు కూర్చున్న తర్వాత ఏసీ స్టార్ట్ చేస్తే కూల్ అవ్వడానికి 15-20 నిమిషాలు పడుతుంది. అంత భయంకరమైన ఎండలు ఉన్నాయి. సో ఎండలో తిరిగేటోళ్ళు కూడా జాగ్రత్త. ఎక్కువ శాతం శరీరానికి చల్లదాన్ని ఇచ్చే వాటినే యూజ్ చేయరు. ఇప్పుడు రోడ్ల మీద చాలా చాలా ముంజలు, షర్బత్ అని, చిన్న చిన్న అంబలి దుకాణాలు అవి పెట్టుకుంటారు. వాటిని ట్రై చేయరు సార్, శరీరానికి చల్లదాన్ని ఇస్తాయి. కూల్ డ్రింకులకు మాత్రం పోకురి, దానివల్ల శరీరం కూడా వేడైపోతుంది. ఈ బండి అయితే నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ 4,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.